మా ఆయన తాగాడు, మా ఆయన తాగాడు, మా ఆయన అక్కడ ఉన్నాడు, మా ఆయన ఎక్కడ ఉన్నాడు అని పూర్తిగా చేసుకున్నామ్మా.
చెవులో బాగా చెప్తాడంట.
మేమే అల్లరైపోయాం. మా ఆయన తాగి అక్కడ ఉన్నాడమ్మా, ఎక్కడ ఉన్నాడు, తాగిన మగవాడిని అల్లరి చేసుకోమాకమ్మా.
ఏం చేపలు అంటారు వీటిని?
యా గొరక అనుకుంటా. ఏం పేరు చెప్పారు?
నేను గొరకనే అన్నా, ఆమె అరటికాయ చేప అంది.
అటికి చేప అందా?
ఫస్ట్ పండుగప్ప అని చెప్పింది. పండుగప్ప నాకు తెలుసు, నాకు తెలుసులే పండుగప్ప అన్నా.
పండు కప్ప కాదు, పండు కప్ప 200కి ఎందుకు ఇచ్చేద్ది?
ఎవరు బందర్ నుంచి వస్తాయి ఇవి.
ఆ బందరు వెళ్ళి తీసుకో.
పొద్దున్న పూట వస్తే అన్నీ ఉంటాయి.
ఎనిమిది తీసుకెళ్ళావా? తర్వాత జోగి అన్నయ్య అని వాళ్ళ ఫ్రెండే వచ్చేసాడు. అమ్మాయి ఏది రా ఏదబ్బారు ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? ఆ లావుటైనా అక్కడ వాళ్ళకి ఆ నర్సురా బాబాయ్ అమ్మాయి అయితే నేనే. డబ్బులు ఎవరెత్తారు?
కళ్ళు తీనా?
తీసి కళ్ళొంచు.
జనైనా?
వేసి. ఎంత? ఇక మార్కెట్ దగ్గర మనం తీసుకున్న 3 చేపలు 200 పెట్టి తీసుకున్నా. ఇవైతే చేయడానికి ఒక 30 రూపాయలు తీసుకొని చక్కగా నీట్గా చేసి ఇచ్చింది ఆమె. ఇవైతే కవర్లో పెట్టుకొని మనం విజయవాడ అయితే వెళ్ళాలి.
వెళ్ళిన తర్వాత ఇంకా వండాలి.
మన వాళ్ళు తీసుకున్నారా?
అదిగో వస్తున్నారు.
వాళ్ళు అయితే ఫారం కూడా తీసుకున్నారండి, అది చేయించుకొని వస్తున్నారు మా వాళ్ళు. ఇంకా బయలుదేరదాం.
సరే పద, ఇంకా లేట్ అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, మీరు మరి చూసారు కదా, గుడివాడ నుంచి అయితే చేప తీసుకుని అయితే ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి, నేనైతే దీన్ని ఫస్ట్ అయితే నీట్గా కడుక్కుందాము ఇందులో వేసుకొని.
చాలా నీట్గా కడిగారు వాళ్ళు.
జనం కూడా వచ్చింది దీనికి. ఈ మధ్య ఏంటో చేపలన్నీ జనలే వస్తున్నాయి.
ఈ సీజన్లో జన వచ్చిద్దమ్మా, ఇప్పుడు జనంలో వచ్చేసేది, అన్ని చేపలకి జన వచ్చింది.
ఇవి వాళ్ళు చాలా నీట్గా కడిగారండి. కాకపోతే వాళ్ళు వాటర్ కంటే కూడా మనం కూడా నీట్గా వేసుకొని కడుక్కోవాలి కాబట్టి కొంచెం ఉప్పు వేసుకొని కడుక్కుందాం. నిమ్మకాయ వేస్తే మరీ మంచిది, ఆ నీసు వాసన కూడా ఉండదు. కాకపోతే ప్రస్తుతానికి మన దగ్గర అయితే నిమ్మకాయ లేదు.
ఈ చేపలను మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ జన తీసేపోయావా?
ఇవి అరటికాయ చేపలు,
అరటికాయ చేపలు అని అంటారు కొన్ని ఏరియాల్లో, 2-3 చోట్ల విన్నా నేను. దీన్ని గొరకలు అని కూడా అంటారు, సముద్రం గొరకలు అని, గొరసలు అంటారు, ఇంకోటి ఏదో అంటారు మా కడిసెలు.
కడిసులు ఇవి కాదు, కడిసులు చిన్న చిన్నవి ఉంటాయి చూడు.
అవి వేరా?
ఆహా, కడిసులు చిన్నవి కవ్వాలి అవి. కడిసులు ఏంటో మరి నాకు తెలియదు.
కడిసి ఇలాగే ఉంటాయి ఎర్రగా. అది ఈ నాలుగిట్లో ఏదో కానీ దీని పేరు.
ఆహా,
నేనైతే గొరక అని నేను అనుకుంటున్నాను, నాకు అంత కన్ఫామ్గా తెలియదు.
బందర్లో అయితే గొరకలనే అంటారు ఇవి మరి నాకు తెలిసి.
రేటు కూడా ఎక్కువే ఉంటాయి ఇవి. ఒకసారి బందర్లో కూడా అడిగా నేను.
ఏంటి బందర్ బోట్ల దగ్గరికి వెళ్ళి అడిగితేనే ఇంత చేపలు 300-500 తక్కువ ఉన్నారు. ఇంకా మార్కెట్లో ఇంకెంత కొనుక్కోవాలి మరి?
ఈ బందర్ నుంచే వస్తాయి అంట గుడివాడ చేపలు. వాళ్ళని అడిగితే బందర్ వెళ్ళి తీసుకొస్తారు మన వాళ్ళు. మార్కెట్లో పొద్దున్న పూటే అమ్ముతారు ఇవి. ఏమన్నా మిగిలితే ఇంకా ఫ్రిడ్జ్లో ఐస్ వేసి మళ్ళీ పొద్దున్న అమ్ముతారు అని చెప్తున్నారు. ఇంకా సముద్రం చేప అంటే ఐస్ వేయకుండా అనేది అసలు దొరకదు, ఇంపాసిబుల్. ఇక ఆ బోట్ల దగ్గర తప్ప.
మామూలు చేపకే ఐస్ వేస్తున్నారు ఇంకా.
కాకపోతే గుడివాడ అనేసరికి అప్పటికప్పుడు తెచ్చినవి అమ్ముతారు పొద్దున్న పూట, పక్కనే కదా.
ఆహా, మామూలు చేపకే ఐస్ వేసేస్తుంటే సముద్రం చేప రేరుగా దొరికిద్ది. మరి ఐస్ వేయకుండా ఏం చేస్తారు? ఓకే ఫ్రెండ్స్, ఉప్పు వేసి అయితే నేను ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఉప్పు కూడా వేసి నీట్గా అయితే కడిగేసాను. ఆల్రెడీ వాళ్ళైతే మనకి చాలా అంటే చాలా నీట్గా చేసి ఇచ్చారనమాట. తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా 2 సార్లు ఉప్పు వేసి నీట్గా కడిగేసి అయితే పక్కన పెట్టేసా. ఇప్పుడైతే నేను ఇందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడు నేను ఈ చేప మొత్తం వండను, ఎందుకంటే మీకు చెప్తా నేను అది కూడా. ఇది 2 రకాలుగా వండుతానండి నేను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను కదా, ఉప్పు వేసాను, అలాగే పసుపు, కారం.
సముద్రం చేపలు చూస్తే అస్సలు నాకు వదలబుద్ధి కాదు, ఎందుకంటే రేరుగా దొరుకుతాయి మనకి.
అదే అక్కడికే వస్తున్నా నేను కూడా.
అందుకే ఆమె లోపల దాచుకున్న తీపిచ్చా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పారు కదా, ఇప్పుడు నేనైతే కలుపుతూ చెప్తాను అనమాట. దాని స్టోరీ చాలా ఉంది. ఇప్పుడు నేను 2 రకాలుగా ఎందుకు వండుతానంటే, ఈ చేపలు సముద్రం చేపలు అంటే మా ఆయనకి ఎంత ఇష్టం అంటే నిజంగా ఎక్కడ ఏ రోడ్డు పక్కన ఎక్కడ సరే ఎవరు అమ్ముతున్నా ఎక్కడ కనిపించినా అస్సలు వదలడండి సముద్రం చేపని. ఆయనకి చాలా అంటే చాలా ఇష్టం. అందులో ఎన్ని రకాల చేపలు ఉన్నాయి అన్ని రకాలు ఆయన తినాలన్నది ఆయన కోరిక అనమాట. అయితే
టార్గెట్ సగమే రీచ్ అయ్యా ఇంకా.
సగమే రీచ్ అయ్యాడు ఈయన. కాకపోతే మా ఆయనకి ఎంత ఇష్టమో నేను మా పిల్లలు అంత తినమండి. కాకపోతే మా ఆయన ఇష్టాన్ని గౌరవించాలి కాబట్టి నేను ప్రతిదీ ఆయనకి నచ్చే విధంగా అయితే వండి పెడతా. ఇప్పుడు ఆయన కోరిక ఏంటన్నది కూడా మీకు చెప్తా. నార్మల్గా అయితే నేనైతే ఇది ఇగురు చేద్దాం అనుకున్నా. మా ఆయన ఏమన్నారంటే పుట్టిందంటే ఈ మధ్య వీడియోస్ అన్నీ ఎక్కువ సముద్రం చేపలు, సముద్రం వేట ఇవన్నీ చూస్తూ ఉంటారనమాట. కాకపోతే వాళ్ళు వండుకునే తీరుగా అన్నీ కలిపేసి చక్కగా సముద్రం చేపలు అయితే ఏ విధంగా వండుతారో అన్నట్టుగా ఆయనకి అట్లా తినాలని కోరిక అనమాట. నేను కూడా అదే విధంగా ఇప్పుడు వండుదాం ఒక చేప అయితే ఆ విధంగా ఆయన అడిగారు కాబట్టి ఆయన కోరిక తీరాలి కాబట్టి అదే విధంగా నేనైతే దీన్ని అన్నీ కలిపేసి అయితే
అంటే చేపల వేటకి వెళ్తారు కదా, వాళ్ళు వండుకుంటారుగా సింపుల్గా. బోట్లలో వేటకెళ్ళిన వాళ్ళు బోట్లోనే వండుకుంటారు వాళ్ళు.
అవును అవును
ప్లస్ వచ్చేసి ఆ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది సేమ్ అదే స్టైల్లో వంటలు చేస్తున్నారు. చూసాం కదా అప్పుడు బందరు వెళ్ళినప్పుడు కూడా మనం.
అవును.
ఆ పద్ధతిలో కూడా ఒకసారి మనం ట్రై చేద్దాం, ఏమైంది, మనం ఎప్పుడు తినలేదు కదా అసలు. వాళ్ళు మరి అందరూ అలా అన్ని రకాలు తీర ప్రాంతంలో ఉన్నవారు అదే స్టైల్లో వండుతున్నారు, ఏం మారలా.
అన్నీ తినాలి. అవును. అవును.
అందుకని అలా ఒకసారి
అంటే మా ఆయన ఉద్దేశం ఏంటంటే, నేను చెప్తాను మీకు అర్థమయ్యేలాగా. అంటే ఈ చేపని ఇలాగే వండాలేమో అన్నది ఆయన ఉద్దేశం. అంటే ఏంటంటే ఇప్పుడు బోట్లకు వెళ్ళే వాళ్ళు కానీ తీర ప్రాంతం వాళ్ళు కానీ సేమ్ ప్రాసెస్ వాళ్ళు చేసుకుంటున్నారనమాట. అంటే ఆ పద్ధతిలో వండితే దీని రుచి ఇంకా ఎక్కువ పెరిగిద్దేమోనని ఆయన ఉద్దేశం అనమాట. సరే ఏం పోయింది, సరే ఆయన అడిగాడు కాబట్టి ఆ విధంగా మనమైతే ఒక చేప అయితే తీర ప్రాంతం రుచి ఎలా ఉండిద్దో ఆ విధంగా పులుసు అయితే పెడతానండి. ఇప్పుడు నేను మిగిలినవి అయితే మన సంజూరా స్టైల్లో ఇగురు చేస్తానన్నమాట. అది నెక్స్ట్ వీడియోకి వచ్చింది. ఒకటే వీడియో అయితే లెంత్ అయిపోద్ది, మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకని చెప్పి ప్రస్తుతానికైతే ఒక చేప మన తీర ప్రాంతం స్టైల్లో పులుసు అయితే పెడుతున్నాను. ఈ అరటికాయ చేప అన్నీ నీట్గా కలిపేసి పెట్టేసుకున్నా. ఒక గంట సేపు అయితే ఇది పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను వండుతాను. వండేలోపు అయితే మీరు ఏం చేస్తారంటే మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి మా ఆయన అడిగిన పులుసు అయితే నేను చేయడానికి రెడీగా ఉన్నాను. ఈ చేప ముక్కలు చూడండి, ఏంటి కొన్నే ఉన్నాయని అనుకుంటున్నారేమో, అంటే నేను ముందే చెప్పా కదండి రెండు రకాలుగా పులుసు చేస్తానని చెప్పి. ఇప్పుడైతే ఇవి అది రెండు రకాలుగా చేస్తానని చెప్పా కదా.
తెలుసు కదా దగ్గర.
ఇప్పుడు ఇవైతే పులుసు చేస్తున్నాను. ఈ అంతా వేసేసుకోవాలి. ఇది ఆయిలే, మీరు చూసారుగా ఆయిల్ వేసి కలుపుకున్నాను నేను. అంటే ఈ స్టైల్లో మనం ఎప్పుడూ చేయలేదు మన ఇంట్లో, మా ఆయన అడిగాడని చెప్పి చేయడమే. టమాటా వేసుకున్నాను ఒకటి, ఒక ఉల్లిపాయ అండి, ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే మనం వాళ్ళైతే ప్యాకెట్ మసాలా వేస్తారు, నేనైతే మనం చేసుకున్న గరం మసాలా అనమాట. ఇంట్లోదే ఇది, నేను చేసిన గరం మసాలా. చాలామంది అయితే అడుగుతున్నారండి మీ గరం మసాలా చూపించండి, మీ పచ్చి మసాలా చూపించండి అని. నేనైతే కన్ఫామ్గా చూపిస్తాను, కొంచెం అయితే టైం పట్టిద్ది. ఇగోండి ఇందాక ఉప్పు నేను వేసుకున్నాను కదా, చూసుకుని వేసుకోవాలి. అలాగే పసుపు కారం కూడా మళ్ళీ వేసుకుంటున్నా. ఒక చిటికెడంత పసుపు, కొంచెం అయితే కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను అన్నీ ఆల్మోస్ట్ మొత్తం వేసేసాను. కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఎందుకంటే ముక్కలుగా కలపడానికే కదండి పెట్టాము. ఇంకొంచెం అయితే వేసుకుందాం ఆయిల్. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుంటున్నాను నేను ఇవన్నీ పట్టే విధంగా.
ఆల్రెడీ మనం ఉప్పు కారం అది కలిపి పెట్టుకున్నాం కాబట్టి ముక్కలన్నిటికీ బాగానే పట్టేసింది. కాకపోతే ఇవి కూడా అన్నీ కలిపే విధంగా, కలిసే విధంగా కొంచెం కలిపేసుకుందాము. నేను గరం మసాలా కూడా ఇందులో వేసాను కదా, లాస్ట్లో కొంచెం దించేటప్పుడు కొద్దిగా వేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకుందాం. ఇది చాలా ఈజీ అండి, ఎందుకంటే అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేసి హ్యాపీగా మనం కూర్చోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఉండదు. ఇప్పుడైతే జన వచ్చింది కదా, చిన్న జన, అది కూడా నేను పులుసులోనే వేసేసుకున్నా. చింతపండు రసం కూడా పిసికి వేసేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే సముద్రం చేపలు ఇప్పుడు సీజన్ అన్నమాట, ఇంకా పిచ్చ పిచ్చగా దొరుకుతాయి. మా ఆయన ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా, గుడివాడ వెళ్ళినప్పుడైనా ఇక ఎన్ని రకాల సముద్రం చేపలు దొరికితే అంత పిచ్చగా తింటాడనమాట. ఇంకా ఈ 2-3 నెలల నుంచి దొరకలేదు కదండి, వాళ్ళు వేటకు వెళ్ళరంట. అదే సమ్మర్లో వేటకు వెళ్ళరంట, ఎందుకంటే చేపలు గుడ్లు పెట్టే టైము, పిల్లలు పెట్టే టైం అంటది వాళ్ళకి, అందుకని అప్పుడు వెళ్ళరంట. అసలు ఏమి గింజుకునేవాడు అసలు. బందరు వెళ్ళామండి ఈ మధ్యలోనే. బందర్లో కూడా అసలు లేవు చేపలు, సముద్రం చేపలు ఏమి అసలు. అబ్బా చేపలు లేవు చేపలు లేవని. సముద్రం చేపలే చాలా ఇష్టంగా తింటాడు మా ఆయన, మామూలు చేపల కంటే. మేమేమో ఇంకా మేము ముగ్గురం అంత ఇష్టపడమండి. అంటే చిన్నప్పటి నుంచి నార్మల్ చేపలు అలవాటు అయిపోయినాయి. ఇంక ఈయనంటే అవి ఇవి తిన్నాడు కాబట్టి ఈయనకు అలవాటే అనమాట. ఇంక మాకు అలవాటు అవ్వలేదు. చింతపండు పులుసు కూడా పోసేసుకుంటున్నాను నేను. కొంచెం పుల్లగానే వేసుకుంటానండి, పులుపు కొంచెం మా ఆయన ఎక్కువ తింటారనమాట. ఈ చేపల కూరలో మజా ఏంటో మరి ఈరోజు మా ఆయనే చెప్పాలి. ఎప్పుడు ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అనుకుంటా ఉంటారు. ఇప్పుడు ఇదైతే నేను సిమ్లో పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి ఒక 20 నిమిషాలు అయితే మూత పెట్టేసేసి వదిలేస్తాను. ఇంకప్పుడు చివరగా కొత్తిమీరను గరం మసాలా వేసుకొని దించేసిన తర్వాత దాని టేస్ట్ ఎట్లా ఉంటుంది ఏంటి అన్నది అప్పుడు ఆయనే చెప్తారనమాట. ఒకసారి అయితే నీట్గా కలిపేసుకుందాము. దాకా కూడా తీర ప్రాంతం వాళ్ళు ఎక్కువగా ఇలాంటివి వాడతారని ఇదే నేను పెట్టుకున్నానండి. అంటే ఎందులోనూ కూడా తగ్గకూడదని చెప్పి. దీని టేస్ట్ ఏంటో చూద్దాం అసలు.
టేస్ట్ లేకుండా అంతమంది అంత ఇదిగా ఎందుకు వండుకుంటారులేండి, టేస్ట్ ఉండిద్ది కంపల్సరీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే పెట్టేసా, సిమ్లోనే పెట్టేసా. ఒక 20 నిమిషాల తర్వాత అయితే కొంచెం బాగా దగ్గరకి ఉడికిపోయిన తర్వాత అయితే చూద్దాము అది ఎలా వచ్చింది ఏంటి అన్నది మీకైతే అప్పుడు చూపిస్తాను. అయితే మనకి వైజాగ్ నుంచి ఒక సబ్స్క్రైబర్ ఉన్నారండి, సుగుణ గారు. మన ప్రతి వీడియో చూస్తారు, లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు. సుగుణ గారు మనకి హాయ్ చెప్పమని అడిగారు. హాయ్ అండి, హాయ్ అండి సుగుణ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు నా ప్రతి వీడియోకి ఒకటి కాదు 4 కామెంట్స్ పెడతావు. Thank you so much అమ్మ. ఇలాంటి ప్రేమ కోసమే కదా ఏమైనా చేయాలనిపించింది అనమాట. Thank you so much అమ్మ. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండు, ఓకేనా? మీకు మీ ఫ్యామిలీ అందరికీ హాయ్. ఇప్పుడైతే ఇది పెట్టేసాం కదండి, దీని మీద అయితే నేను మూత పెట్టేసుకుంటాను చక్కగా. ఇదైతే అయిద్ది. 20 నిమిషాల తర్వాత అయితే దీన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఇది మనం పెట్టుకొని 20 నిమిషాల పైనే అవుతుంది. సరే అయితే చూద్దాము. ఆహాహా, ముక్కకు అంటుకుపోయే విధంగా చక్కగా మనకి పులుసు అయితే రెడీ అయిపోయింది.
పులుసు ఎగిరైపోయింది ఏంటి?
మరి ఇట్లానే ఉండాలి కదా, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి చక్కగా అయితే రెడీ అయిపోయింది. చక్కగా భలే వచ్చిందండి చూడండి. ఇదిగోండి, ఇది గొరక కాబట్టి ఏమాత్రం ఇరగదనమాట, ముక్క బాగుండిద్ది గట్టిగా. ఇదిగోండి జన. ఓకే అయిపోయింది. ఇంకా మనం చివరగా కొంచెం గరం మసాలా వేసుకుని లాస్ట్గా కరివేపాకు కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. ఒకసారి అయితే కలిపేసుకుందాము. మా ఆయన చాలా వెయిట్ చేస్తున్నాడు ఈ కూర కోసం.
ఎప్పుడైద్దా ఎప్పుడైద్దా అని చూస్తున్నా.
ఓకే అండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇక
ఒకసారి తిన్నట్టున్నాం ఈ చేప
అంటే మామూలు ఇగురు అది మన ఆంటీ వండింది, నేనే ఇంతవరకు వండలే ఈ రకం చేప.
బందర్లో అనుకుంటా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. మా ఆయనకైతే పెట్టేస్తా, దీని టేస్ట్ ఎలా ఉంది అన్నది. ఇంకా మీతో పాటు నాకు కూడా చాలా ఆత్రంగానే ఉంది, ఎందుకంటే నేను కూడా ఇంతకుముందు ఎప్పుడు వండలేదు, ఈ స్టైల్లో అస్సలైతే వండలేదు. ఓకే చూద్దాము ఎలా ఉంటుందో, ఏం రివ్యూ ఇస్తాడైనా మనమైతే చూసేద్దాం పదండి. చిన్నగా కొంచెం వండుకున్నాం మా ఇద్దరు కాబట్టి అన్నం.
కొంచెమే పెట్టాము, ఎక్కువ పెట్టాము.
మా ఆయన కూర ఎక్కువ తింటాడు, అన్నం తక్కువ తింటాడండి.
అందులో నైట్ టైం
ఇది పట్టుకొని పదమ్మా, నీకు కూర తీసుకొస్తా.
తీసుకుని వచ్చేస్తా ఏంటి అది?
తీసుకొస్తా పద.
సరే అయితే.
ఆహా, సముద్రం చేపల పులుసు, సముద్రం తీర ప్రాంత రుచులు చూద్దాం. సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే ఉండేవుగా, కానీ ఇంకెందుకు లేటు, గుమ్మగుమ్మలాడుతుంది. హా అబ్బా,
లేట్ చేస్తే నువ్వు ఊరుకుంటావా?
భలే ఉందమ్మా పులుసు మాత్రం మంచి కలర్ఫుల్గా వచ్చింది.
తలకాయేనా?
తలకాయ వద్దు మొక్కి, తలకాయ లాస్ట్లో తిందాం.
ఓకే, నువ్వు ఎలా అంటే అలా.
ఆహా, అదిరిపోయింది. సముద్రం గొరక అని నేను అనుకుంటున్నాను, మరి ఏం చేప, దీని పేరేంటో.
ఓకే, ఇంకా నిన్ను ఆపేవాళ్ళు ఎవరు లేదు. కానీ
అద్దరిపాటుగా వచ్చింది.
అసలు భలే కనిపిస్తుంది.
పచ్చిమిరకాయ
పులుసులో మిరపకాయ తింటే
బాగుంది.
అసలు నువ్వు ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి, నువ్వు చెప్పిన రివ్యూకి ఎంత పొందిగ్గా అసలు ఎంత నీట్గా తింటాడో చూడండి ఒకసారి.
చక్కగా
కాలిపోతుంది.
దీని మీద వేస్తే ఇదేమో కాలిపోతుంది.
అట్లానే వేసుకోవాలి మరి.
ముక్క కూడా మెత్తగా ఉడికి పీస్ పీస్ అయిపోయింది. భలే ఉందమ్మా.
అస్సలు ఆగట్లేదు ఫ్రెండ్స్, ముద్ద నోట్లోకి వెళ్ళిపోవాలి ఫస్ట్.
నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఇదిగోండి జన కూడా వేసాను.
అదిరిపోయింది.
నో వర్డ్సా ఇంకా?
నో వర్డ్స్, సింపుల్గా ఉంది, ఓ హడావిడి లేకుండా.
ముళ్ళు కూడా ఉండవు ఇందులో కదా నాకు తెలిసి.
తక్కువే, హైరానా పడకుండా సింపుల్గా ఉండేవా. పులుసు టేస్ట్ కూడా సింపుల్గా ఉంది అసలు. మొక్క చూద్దాం అసలు టేస్ట్, ఈ చేప ఎలా ఉండిద్ది. బాగుంది రుచి కూడా. అంటే పండుగ అంత రుచి లేదు చేప అయితే, ఇది ఒక డిఫరెంట్గా ఉంది.
అది పండుగ కాదుగా అంత రుచి ఉండడానికి.
ఎలా ఉందంటే చెప్తున్నాడు. ఇంకా తినాలి, ఇంకా తింటే నాకు గుర్తొచ్చిద్ది.
బుక్కు పెన్ను ఏమన్నా తెచ్చుకోమంటావా?
మొక్క అయితే మటన్ ముక్కలా ఉంది చూసా గట్టిగా.
టోనా ఫిష్ లాగా.
టోనా ఫిష్ ఇంత టేస్ట్ ఉండదు. ఇది గుర్తు రావట్లేదు కానీ ఫ్లేవర్ అయితే కానాగంతలో ఇవి వస్తాయి కదా, అదే ఫ్లేవర్ వచ్చింది. ముక్క అయితే కొంచెం అటు ఇటుగా టోనా ఫిష్ లాగా ఉంది గట్టిగా. జన జన బాగుంది. ముళ్ళు లేవు చేపలు.
పిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు. నాకు తెలిసి దీన్ని ఫ్రై కూడా చేసుకుంటారండి. పిల్లలకైతే చక్కగా ఫ్రై చేసి పెట్టండి. ముళ్ళు కూడా ఉండవు కాబట్టి ఫ్రై అయితే చాలా ఇష్టంగా తినొచ్చు నాకు తెలిసి. నేను మా వాళ్ళకు కూడా ఇంకా చేప ముక్కలు అయితే పక్కన పెట్టాను కాబట్టి వాళ్ళకు కూడా ఒక 2 ముక్కలు ఫ్రై చేసి పెడతాను పిల్లలకి. ఎందుకంటే ఈ సముద్రం చేప తినాలి. ఇప్పుడు నాకు అలవాటు లేదు కాబట్టి ఇంకా మళ్ళీ నాలాగే అయిపోతారు వాళ్ళు అలవాటు చేయకపోతే. సీ ఫుడ్ అనేది చాలా మంచిదన్నమాట. జనాలా ఉంది.
జన బాగుందమ్మా, దాని జనలా లేదు ఇది.
వేరే వేరే చేప జనలా ఉందా?
ఆహా, అంటే మామూలు మనం చెరువు చేపలు తింటాం కదా, ఆ జనలా లేదు. ఈ ముక్క అయితే గట్టిగా. ఏం చేప మన టోనా నేను తింది, సోర అంటారు.
టోనానే తిన్నాం మనం వైజాగ్లో.
ఇలా ముక్క గట్టిగా ఉంది, మాంసం ముక్కలాగా, ముళ్ళు లేవు.
టోనా ఫిష్ తిన్నాం అప్పుడు. అసలు భలే కనిపిస్తుంది, చూస్తే ఎవరికైనా తినేయాలి అన్నట్టుగా ఉంది.
బాగానే ఉంది. వాళ్ళు సేమ్ తీర ప్రాంత రుచులే గుర్తొస్తుంది. ముక్క చూసావా, సేమ్ మటన్ ముక్కలానే ఉంది. ముళ్ళు కూడా లేవు దీంట్లో, శంకుల్లాగా కొంచెం లైట్గా వచ్చింది అంతే. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్.
తీర ప్రాంత గొరక చేప పులుసు ఇప్పుడు ఏంటంటావు? మార్కులు ఇవ్వు మరి, కొత్తగా ఉండేగా.
బాగుంది, ఎక్సలెంట్గా వచ్చింది.
అందుకే అంత రేటు ఇయ్యి. తగ్గించరు.
వాళ్ళిద్దరికి గొడవ పెట్టి వచ్చినట్టున్నావు అమ్మే ఆమెకి చేసే ఆమెకి ఇద్దరికి.
ఆమె ముందు నన్ను అడగలా. నేను చేపలు ఇచ్చాక పక్కన ఇంకొక ఆయన చూశాడు. ఆయన ఈ చేపలు చూడంగానే ఆయన వెళ్ళి ఆ చేపలు కావాలి నాకు అన్నాడంట. పక్కన చేశాను. ఆమె వెళ్ళి 2 చేపలు అడిగింది. దీనికన్నా చిన్న చేపలు అంటాయి, 100 రూపాయలు ఇస్తేనంటే ఇవ్వనుందంట. అంటే మనము ఫస్ట్ 150 అడిగాం 3 చేపలు, 50 రూపాయలకి రాదంటే 200కి 4 చేపలు 3 చేపలు ఇచ్చింది. దీని మీద ఇంకా చిన్నయ్యే అని కదా అని చెప్పి 100 రూపాయలకి అడిగితే ఇవ్వలేదంట. మనకే ఇవ్వలేదు 100 రూపాయలకి. అప్పుడు నన్ను వచ్చి అడుగుతుంది ఎంత కొన్నావు బాబు నువ్వు అని. 200కి తీసుకున్నానమ్మా అన్న. 100 రూపాయలకి అడిగితే ఇవ్వలా, వీటి కన్నా చిన్న చేపలు అయ్యి అని అరుస్తున్నారు.
అవి చిన్నవే ఉన్నాయి ఇంకా ఆమె దగ్గర, బొడ్డు బొడ్డి. అంటే మనం తీసుకున్న చేపల్లో చిన్నది ఉందో చూసావా, ఆ సైజే ఉన్నాయి ఇంకా.
దీని జనలు ఇలాగే ఉంటాయి బారుగా వెరైటీగా, మామూలు చేపలలాగా ఉండవు, ఈ గట్టిగా ఉంటాయి, ఈ కరగవు.
అవును.
చేసిన సాల్మన్ జనలా ఉంది. సాల్మన్ ఒకటి తిన్నాను ఇంకా.
సాల్మన్ ఫిష్ మన మహందీ మార్కెట్లో చూసాంగా.
మాగా
బాగా అదే
మాగ చేప. మన సాల్మన్ అంత టేస్ట్ ఉండదంట. అది ఆస్ట్రేలియాలోనూ న్యూజిలాండ్లోనూ దొరికిద్దంట.
నాకు ఎప్పుడెప్పుడో ఒకరు కామెంట్ చేశారండి సాల్మన్ ఫిష్ వండమని, మీ స్టైల్లో వండండి, వాళ్ళు అక్కడే ఉంటారంట ఆస్ట్రేలియాలోనే ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉంటారంట. మీ స్టైల్లో వండితే వాళ్ళకి అది దొరికిద్దండి అక్కడ. మీరు ఎలా వండాలో చూపిస్తే మేము అలా వండుతామని అన్నారు. మనకేమో ఆ తర్వాత ఇక్కడ దొరకలేదు అది. చికెన్ ముక్కలా తీసుకుని తినేస్తున్నాం ఎందుకు?
ఈ టేస్ట్ నువ్వు మిస్ అయిపోతావు తినపోతే కనుక. ఈ చేప టేస్ట్
నాకు వద్దులే, నేను ఆల్రెడీ నా ఫుడ్ నేను తెచ్చుకున్నా.
మాంసం మొక్కలా ఉంది, మటన్ మొక్కలాగా. అది తినేయచ్చు.
నాదైతే తెచ్చుకొని ఇక్కడైతే పెట్టుకున్నా. ఇదిగోండి రైస్, రొయ్యల ఫ్రై ఇది. చారు వేసుకుని అయితే ఇదిగోండి చారు తెచ్చుకున్నా నేను చర్చి దగ్గర నుంచి కొంచెం చారు వేసుకుని అది నంచుకుని అయితే తినేస్తాను నేను. ఇంకా ఈయనైతే ఇది తినేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ కూర అయితే చాలా బాగా వచ్చిందని చెప్పేసి ఈయన అంటున్నారు.
అయితే తీర ప్రాంతంలో ఈ స్టైల్లో వండుతారు కాబట్టి అంటే ఈ టేస్ట్ బాగుందని కూడా చెప్తున్నాడు మా ఆయన.
చెప్పే.
అందుకే ఇలా వండుతారేమో వాళ్ళు. ఈజీగా అయిపోద్ది, అసలు ప్రాసెస్సే ఉండదన్నమాట.
అంటే నేను చాలా వీడియోల్లో వీళ్ళు వేటలకు వెళ్తారు బోట్లు వేసుకొని నెల రోజులు అలా ఉండిపోతారు. ట్రిప్ వీడియోస్ అవి చూస్తూ ఉంటాను.
హ్మ్. అవును.
వాళ్ళు వంట చేసుకుంటారు కదా, వాళ్ళు పట్టిన చేపలు ఏ చేపనైనా సరే సేమ్ ఇదే ప్రాసెస్ ఇదే స్టైల్లో వండుతారు.
హ్మ్. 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 అవును. అంటే ఇక వాళ్ళకి తెలుసు కదా! ఈ చేపలు ఎక్కువగా తింటారు. ఇప్పుడు నేనెట్లా అయితే నేను ఈ సముద్రం చేప తిన్నో వాళ్ళకి చెరువు చేపలు అలా అనిపిస్తాయన్నమాట. అది ఫ్రెండ్స్, మరి ఈ సముద్రం గొరక అరటికాయ చేప పులుసు అయితే అద్దిరిపోయిందని మా ఆయన చెప్తున్నారు. ఇంకా ముక్కలు ఉన్నాయి కాబట్టి నేనైతే అది ఇగురు చేస్తాను. అంటే అన్ని చేపలు మా ఆయన ఒక్కలే తినాలి కాబట్టి ఒకేలా వండినా కొంచెం డిఫరెంట్గా వండుకుంటే బాగుండిద్ది కదా అని చెప్పి కొంచెం నేనైతే పులుసు చేశాను. మిగిలినవి అయితే చాలు డ్యాన్సు. మిగిలినవి అయితే నేను ఇగురు చేస్తానన్నమాట. అది ఇంకో వీడియో పెడతాను. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ చేపల పులుసు మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.